బీఆర్ఎస్ పై యన్నం శ్రీనివాస్ సంచలన ఆరోపణలు చేశారు. BRS పార్టీ నాలుగు ముక్కలుగా విడిపోయిందన్నారు. కేటీఆర్ కూర్చోమంటే హరీష్ రావు వాకౌట్ చేస్తారన్నారు. నలుగురు నేతల్లో అరికెపూడిని నామినేషన్ వెయ్యమని ఎవరు చెప్పారో తెలియదన్నారు.
4 గ్రూపులు ఉన్నాయా, 5 గ్రూపులు ఉన్నాయో, 10 గ్రూపులు ఉన్నాయో, ఎవరు ఆదేశిస్తే గాంధీ గారు పోయి అక్కడ నామినేషన్ వేసారో మాకేం తెలుస్తుంది? అది మీరు మీరు తెలుసుకోవాలి. మీరు ప్రగతి భవన్లో కూర్చొని తెలుసుకుంటారా, ఫామ్ హౌస్లో కూర్చొని తెలుసుకుంటారా, లేకుంటే అమెరికాలో పోయి తెలుసుకుంటారా? అది మీ ఇష్టం, మీ పార్టీ. ఒక తాటి మీద ఆ పార్టీ లేదు. 3 ముక్కలు, 4 ముక్కలు, 5 ముక్కలు అయింది. ఒక ఆయన కూర్చోమంటే ఒక ఆయన లేవమంటాడు, ఒక ఆయన బయటికి పోవంటే ఒక ఆయన కూర్చోమంటాడు. ప్రత్యక్షంగా చూసినాం, కేటీఆర్ గారు కూర్చోమంటే హరీష్ గారు సభ నుంచి బయటికి పోతారు, హరీష్ గారు కూర్చోమంటే కేటీఆర్ గారు పోమంటారు. కాబట్టే వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళు ఒక పార్టీయా 4 పార్టీలా? మరి గాంధీ గారు నామినేషన్ వేయమని వాళ్ళలో ఎవరన్నారో అది మాకెట తెలుస్తుంది?